ఈరోజు ముఖ్యంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఇరిగేషన్ వర్కులు ఎక్కడైనా కానీ ఆన్లైన్లో కానీ పేపర్లలో కానీ ప్రకటించి ఆ వర్కులు టెండర్లు వేయాల. ఆ టెండర్లను అనామతులో మా కడప నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే గారి అనుచరులకు ముఖ్యంగా ఈ 7.2 మైనస్ వేసిన వాళ్ళకు వర్కులు ఇవ్వకుండా వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి లెటర్ తీసుకొని ప్లస్ 2.5 ఉండే వాళ్ళకు వర్కులు ఇచ్చి 3,20,00,000 రూపాయలు టెండర్ను ఇవ్వడం జరిగింది. మామూలుగా ఆ వర్కు ఎవరు చేయని అవసరం లేదు, డిపార్ట్మెంట్ వాళ్ళు 20 లక్షల రూపాయల లోపలనే ఆ వర్కును కంప్లీట్ చేయొచ్చు. కానీ అది చేయకుండా కడపలో కార్యకర్తలే లేనట్టు తెలుగుదేశానికి తన చుట్టూ ఉండే అనుచరులకు ఇచ్చి ఆ వర్కును చేయించాలని చెప్పే భావనతో తన దగ్గరున్న మనుషులకు ఇప్పించి 2.5 ఎక్సెస్కి ఇప్పించి పనిచేయాలని చూస్తున్నారు ఎమ్మెల్యే గారు. ఇది ప్రజల సొమ్ము చాలా దుర్వినియోగం అయిపోతుంది. 3,20,00,000 రూపాయలు పెట్టాల్సినంత అవసరం లేదు. ఇప్పటికే నీరు చెట్టు కింద లాస్ట్ టైం 14 నుంచి 19 వరకు మీరు చేసినటువంటి అన్యాయమైన నీరు చెట్టును 5 రూపాయలు ఖర్చు పెట్టి 5 లక్షల రూపాయలు వసూలు చేసుకున్నారు. అదే మాదిరిగానే ఈరోజు కూడా బుగ్గవంక సుందరీకరణలో భాగంగా దాంట్లో ఉన్న వర్కులను నీ చుట్టూ ఉన్న మనుషులకి ఇప్పించి నువ్వు చేస్తున్నావు. చాలా ప్రజల సొమ్ము దుర్వినియోగం అవుతుంది. కడపలో ఉన్న హాస్పిటల్ అన్నీ కూడా అందరూ గగ్గోలు పెడుతున్నారు డాక్టర్లు అందరూ. మేము 1,00,000 రూపాయలు ఇచ్చే స్టేజ్లో లేము, మేము మా హాస్పిటల్ అంత జరగడం లేదని. అయినా కానీ ఇది మా మాటే శాసనము, మీరు తప్పకుండా ప్రతి ఒక్కరూ 1,00,000 రూపాయలు ఇవ్వాల్సిందే. మేము కడపలో ఉన్న సీసీ కెమెరాలను పెట్టాలా, ప్రతి సర్కిల్లో ప్రతి ఒక్క చోట పెట్టాలని చెప్పి వాళ్ళు అంటున్నారు.
జీవాలు
ఆల్రెడీ ప్రతి చోట ఉన్నాయి. ఈ డబ్బులు ఎమ్మెల్యే గారి అకౌంట్లోకి పోతాయో లేదంటే పోలీసు వారి అకౌంట్కి పోతాయో మాకు తెలియదు, కానీ హాస్పిటల్ ప్రతి ఒక్కటి ఏదో ఎంచుకున్నట్టు ఒక 5-10 హాస్పిటల్ మినహాయించి కొదవ హాస్పిటల్ అన్నీ కూడా మీకు 1,00,000 రూపాయలు ఇచ్చే స్టేజ్లో లేరు. కానీ ఇయ్యకపోతే ఏం చేస్తుందో అని భయపడుతున్నారు డాక్టర్లు. ఏ రోజు కూడా మా గవర్నమెంట్లో ఎప్పుడు కూడా డాక్టర్ల దగ్గరికి పోయి మీరు ఇది ఇవ్వాలా అని ఎప్పుడు మా ఎమ్మెల్యే గారు కానీ మా కార్యకర్తలు కానీ ఎక్కడే కానీ అడిగింది లేదు. ఏదైనా ఉంటే మా పేషెంట్కు చూడండి అని చెప్పేవాళ్ళమే. ఈరోజు మీరు హాస్పిటల్ను కూడా ఈ మారి చేస్తున్నారంటే హాస్పిటల్ కడపలో ఉండాలనా, ప్రజలకు మేలు కోరే డాక్టర్లు ఉండాలనా లేదా, వాళ్ళందరూ వెళ్ళిపోవాలనా ఇక్కడి నుంచి? 110 కోట్లు వసూలు చేశారు కదా, 110 కోట్ల రూపాయలు ప్రజల సొమ్మును దోచుకున్నారు మెంబర్షిప్ కింద. దాంట్లో నుంచి డబ్బులు తీసుకొచ్చి కడప నియోజకవర్గానికి సీసీ కెమెరాలు పెట్టిస్తే బాగుంటుంది. కానీ దౌర్జన్యంగా డాక్టర్లను బెదిరించి, ఇటు ఆఫీసర్లను బెదిరించి నువ్వు అవి చేసినావు ఇవి చేసినావు అని చెప్పి వాళ్ళ మీద నీ కార్యకర్తలు పోయి నువ్వు దీంట్లో కమిషన్ ఇవ్వాలి దాంట్లో కమిషన్ ఇవ్వాలంటున్నారు. వాళ్ళ దగ్గర వసూలు చేసి పెట్టించండి, డాక్టర్ల దగ్గర కాదు. సామాన్యులు మీరు ఏదైతే చేయాలనుకున్నారో డాక్టర్లను వాళ్ళు ప్రజల మీదనే చూస్తారు. ఈరోజు నీకు 1,00,000 రూపాయలు వాళ్ళు ఇస్తే రేపటి రోజు ఒక పేషెంట్ మీద 50 రూపాయలు పెంచుతారు వాళ్ళు, పెంచి ప్రజలను నాశనం చేస్తారు. అలా చేయొద్దండి దయవుంచి. మీ చేతనైతే మీరు మేము 14లో 50 లక్షల రూపాయలు ఇచ్చినామంటున్నారు, ఈ పొద్దు 5 కోట్లు ఇవ్వండి. అంతేగాని మీరు డాక్టర్లను ఇంకొకరినో ప్రోద్బలం చేసి వాళ్ళను దబాయించి దౌర్జన్యంగా వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయొద్దండి అని చెప్పి మీడియా ముఖంగా వాళ్ళకి తెలియజేస్తున్నా.